విశాఖపట్నంలో కుల, మత, భేద, ప్రాంతాలు లేకుండా అందరూ కలిసి జీవిస్తారు. అధిక శాతం జీవనోపాధి కోసం విశాఖపట్నంకి ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ స్థిరపడడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా దేశం నలుమూల నుంచి ప్రజలు వచ్చి జీవనం సాగిస్తూ ఉంటారు. విశాఖలో అధిక శాతం మార్వాడీలు వివిధ రకాల వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. మార్వాడీలు అధిక శాతం శివయ్యకు పూజలు చేస్తారు. దీనిలో భాగంగానే విశాఖ వచ్చిన మార్వాడీలందరూ ఒకటిగా కలిసి ప్రతి ఏటా Kavadi యాత్ర చేస్తారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో విశాఖలో మార్వాడి Kavadi యాత్ర ఘనంగా సాగింది. మొదటగా పదకొండు మంది మార్వాడీలతో ఏర్పడిన ఈ Kavadi యాత్ర ప్రస్తుతం రెండు వేల మందికి చేరిందని పురోహితులు శర్మ తెలుపుతున్నారు.
గురవే సర్వలోకానాం భిజయే భవరోగిణాం నిధయే సర్వవిజ్ఞానాం దక్షిణామూర్తయే నమః. సదాశివాయ నమః. ఉత్కల సంస్కృత సమాజమందు జగన్నాథస్వామిని అనుసరించి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో మార్వాడి సంఘం వాళ్ళు విశేషంగా శ్రావణ మాసంలో Kavadi యాత్ర అనే విశేషమైన కార్యక్రమం చేశారు. కుల మేత సంబంధమైన విషయంగా జాతి వర్గాన్ని సందర్భ సందర్భంగా లేకుండా యావత్తు కూడా భక్త మహాశయులందరూ కూడా విశేషంగా మన మాధవధార దగ్గర మాధవధార దగ్గర ఉన్న జలాన్ని సంప్రోక్ష విధానంగా తీసుకొచ్చి కావడి అంటే కనుక రెండు కుండలతో విశేషంగా భక్తి శ్రద్ధలతో విశేషంగా మోసుకుని వచ్చి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేకం చేశారు. శ్రావణ మాసంలో ఈ కావడి యాత్రని చాలా వైభవయుతంగా చేస్తారు వాళ్ళు. అలాగే విశేషంగా కూడా భక్తు వారి యొక్క భక్తుని ఆ యొక్క అనుసంధానంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో పొందుతూ వేలాది మంది ఇవాళ వచ్చి ఉదయం నుంచి కూడా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేశారు. వారందరికీ కూడా సుఖ సౌఖ్యాలందరికీ కూడా కలగాలి అని చెప్పి పరమేశ్వర మనఃపూర్వకంగా కోరుతున్నాం.
ప్రతి ఏటా చేస్తుంటారండి.
ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఆదివారం చేస్తూ ఉంటారండి మార్వాడి సంఘం వాళ్ళు. అలాగే అందరూ కూడా కలిపి ఉత్కల సంస్కృత సమాజంలో జగన్నాథ స్వామి అనుసరించి కాశీ విశ్వేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి.
నీళ్ళు తీసుకొచ్చి స్వామివారికి వేయడం వల్ల ఎంతో పుణ్యఫలం అంటారు.
మా విశేషంగా ఏమిటయ్యా అంటే కనుక స్వామివారి జలప్రియుడు కాబట్టి విశేషంగా భక్తులందరూ కూడా జలాన్ని తీసుకొచ్చి ఈ శ్రావణ మాసంలో ఎవరైతే పోస్తూ ఉంటారో ఈశ్వరుడికి ఆ యొక్క ఈశ్వర కటాక్షం విశేషంగా కలుగుతుందటండి.
ఈ యాత్రలో పెద్ద ఎత్తున పెద్దలు, పిల్లలు, మహిళలు రెండు వేల పైగా మార్వాడీలు పాల్గొన్నారు. ఈ Kavadi యాత్ర మాధవధార నుండి జగన్నాథ స్వామి గుడి వరకు పాదరక్షకులు ధరించకుండా చేస్తారు. మాధవధార నుండి నీళ్లు కావిడిగా ధరించి జగన్నాథ స్వామి గుడి వద్దకు వచ్చి శివయ్యకు పూజ చేస్తారు. యాత్ర అంతా ఓం నమశివాయ బోల్ బొమ్ అంటూ నినాదాలు చేస్తూ యాత్ర చేస్తారు. కొండపై నుండి వచ్చే స్వచ్ఛమైన నీళ్ళతో శివయ్యకు కావిడి కట్టి పాదయాత్ర చేసి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని మార్వాడీలు చెబుతున్నారు. ప్రతి ఏటా ఈ కావడి యాత్రలో పాల్గొని శివయ్యకు స్వచ్ఛమైన నీళ్ళతో అభిషేకం చేస్తారని పురోహితులు శర్మ తెలుపుతున్నారు.